9 గ్యారంటీలు అమలు కావాలి అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఈ కోణంలో ఆలోచించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకించి proddatur అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అటు అసెంబ్లీకి ఓటేసేటప్పుడు ఇటు పార్లమెంటుకు కూడా మీరు ఆలోచించాలి. పార్లమెంటుకు వచ్చేసి ఇక్కడ లోక్సభ స్థానానికి నిలబడుతున్న అభ్యర్థి ఎవరో మీకు తెలుసు. ఒకవైపేమో ఇంకా అనౌన్స్ చేయకపోయినప్పటికీ వార్తలు వస్తున్నాయి, రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ తరఫున హస్తం గుర్తు మీద లోక్సభకు పోటీ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఈరోజు కానీ రేపు కానీ ప్రకటన వస్తుంది. కానీ మరొక సైడు వైకాపా తరఫున ఎవరు నిలబడుతున్నది మీకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ ఈ పక్క, రాజశేఖర రెడ్డి గారి అనుంగు తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని చంపించిన వాడు అని సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొన్న వ్యక్తి ఈ పక్క వచ్చేసి ఫ్యాన్ గుర్తు మీద జగన్ పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తున్నాడు. ఈ పక్క జగన్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపేదానికి కారకుడు, చంపించినాడు అని ఆరోపణ ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి వ్యక్తి ఈ పక్క. రాష్ట్ర ప్రజలే ఒక్కసారి ఆలోచించారు.